రెండు వేల ఇరవై నాలుగులో జరుగుతున్న ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయి? భారతీయ జనతా పార్టీ మూడు వందల డెబ్బై టార్గెట్ పార్టీగానే పెట్టుకుంది. ఎన్డీఏకు ఫోర్ హండ్రెడ్ టార్ వస్తాయని అంటోంది. అయితే వాస్తవంగా ఇది అంచనా కన్నా మోర్ సెంటిమెంటల్. ఈ figure three seventy figure, article three seventy రద్దు చేసాం కనుక త్రీ సెవెంటీ సీట్స్ రావాలి, ప్రతి పోలింగ్ బూత్లో అదనంగా త్రీ సెవెంటీ ఓట్స్ రావాలి అని మోడీ పార్టీకి ఇచ్చిన టార్గెట్. దీనిపైన వివిధ సర్వేలు, వివిధ అంచనాలు వస్తున్నాయి. సో ప్రశాంత్ కిషోర్ తాజా అంచనా, ఆయన పోల్ ప్రిడిక్షన్ చెప్పాడు. అది రైటా రాంగా అనే కంక్లూజన్ నేను ఇవ్వడం లేదు, ఎందుకంటే అది ప్రశాంత్ కిషోర్ అభిప్రాయంగా మాత్రమే మీ ముందు పెడుతున్నాను. ఎందుకంటే ప్రశాంత్ కిషోర్ ప్రఖ్యాత ఎన్నికల వ్యూహకర్త కనుక ఆయన అంచనాకు కూడా విలువ ఉంటుంది. అయితే ఆయన తానేమీ సర్వే చేయలేదు, ఇది నా గట్ ఫీలింగ్, నా అంచనా మాత్రమే అని చెప్తున్నాడు. సర్వేలైనా అంచనాలైనా యాక్చువల్ రిజల్ట్స్ను రిఫ్లెక్ట్ చేయొచ్చు, చేయకపోవచ్చు. కానీ ఇది మ్యాటర్ ఆఫ్ యాంగ్జైటీ కనుక ప్రశాంత్ కిషోర్ ఏమంటున్నాడు అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇటీవల పీటీఐ ఎడిటర్స్కు ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో చాలా ఆసక్తికరమైన అంచనా చెప్పాడు Prashant Kishor. It's very interesting, whether it will be right or wrong I really don't know. ఏంటంటే ఆయన చెప్తున్నది ఏంటంటే త్రీ సెవెంటీ ఎట్టి పరిస్థితుల్లో BJP కి రావు ఈసారి, త్రీ హండ్రెడ్ అరౌండ్ ఎబో రావచ్చేమో, అరౌండ్ త్రీ హండ్రెడ్ రావచ్చేమో, కానీ త్రీ సెవెంటీ మాత్రం రావు అన్నది ఆయన ఫస్ట్ ప్రిడిక్షన్. అయితే ఎన్డీఏకి మాత్రం ఫోర్ హండ్రెడ్ వస్తాయని అన్నాడు. BJP కి ఎన్ని వస్తాయన్న దాంతో సంబంధం లేకుండా ఎన్డీఏకి ఫోర్ హండ్రెడ్ వస్తాయి. కారణం ఏంటంటే ఎన్నికలయ్యాక అన్ని పార్టీలు వచ్చి ఎన్డీఏలో చేరుతాయి కదా అని ఆయన విమర్శనాస్త్రం కూడా ప్రయోగించారు. అది నిజం కూడా, ఎందుకంటే అల్టిమేట్గా ఎన్నికలయ్యాక రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఎన్డీఏలో లేనివి ఆ తర్వాత ఎన్డీఏకి మద్దతు ఇవ్వలేదా? tdp, వైసీపీ, బీజేడీ ఇవన్నీ ఏవి ఎన్డీఏలో లేవు, కానీ ఎన్డీఏకి మద్దతు ఇచ్చాయి కదా. సో అందువల్ల ఎన్డీఏలో ఎన్నికల తర్వాత ఎన్ని పార్టీలు చేరితే ఎవరమో చెప్పలేం కనుక probability of N D A reaching four hundred correct, ఎన్డీఏకి నాలుగు వందలు రావచ్చు. కానీ BJP కి మూడు వందల డెబ్బై వస్తాయంటే అది చెప్పలేము అనేది, రావు అనేది ప్రశాంత్ కిషోర్ తొలి అంచనా. అయితే ఒక కీలకమైన పాయింట్ ఏం చెప్తున్నాడంటే పొలిటికల్గా BJP కి చాలా అనుకూలమైన అంశం ఏంటంటే ఈస్టర్న్ అండ్ సదరన్ ఇండియాలో B J P vote share, seat share పెరగబోతుంది అని చెప్పాడు. ఎందుకంటే భారతదేశంలో Southern and eastern part of ఇండియాలో BJP గెలవకుండా ఆ పార్టీకి నేషనల్ పొలిటికల్ డామినెన్స్ రాదు. అంటే ఒకప్పుడు congress పార్టీకి నైన్టీన్ ఎయిటీ ఫోర్ కన్నా ముందు ఉన్న పొలిటికల్ డామినెన్స్ రావాలంటే ఈస్టర్న్ సదరన్ ఇండియాలో ఎమర్జ్ కావాలి, ఎంటర్ కావాల్సింది BJP. అలాగే BJP ని, మోడీని ఓడించాలి అనుకునే విపక్షాలు విజయం సాధించాలంటే BJP కంచుకోటలుగా ఉన్న ఉత్తర పశ్చిమ, నార్త్ అండ్ వెస్ట్రన్ ఇండియాలో కనీసం వంద సీట్లైనా BJP కి తగ్గించగలగాలి. కానీ నార్త్ అండ్ వెస్ట్రన్ ఇండియాలో BJP కి తగ్గించటానికి, BJP ని ఓడించటానికి ఇండియా కూటమి పక్షాలు ఎంత కృషి చేస్తున్నాయన్నది అనుమానాస్పదమే. ఎందుకంటే మో రాహుల్ గాంధీ వెళ్ళి వాయనాలో పోటీ చేస్తున్నాడు. రాహుల్ గాంధీ క్యాంపెయిన్, భారత్ జోడో యాత్రలు, న్యాయ్ యాత్రలు సదరన్ ఇండియాలో, నార్త్ ఈస్ట్లో కూడా పర్యటించాడు. కానీ అసలు ఎక్కడైతే BJP ని కొట్టాలో అక్కడ కేంద్రీకరించలేదు. కానీ మోడీ, అమిత్ షాలు మాత్రం ఈస్టర్న్ అండ్ సదరన్ ఇండియా పైన కేంద్రీకరించారు. ఫలితంగా ఈసారి ఈస్టర్న్ అండ్ సదరన్ ఇండియా అంటే బీహార్, ఒరిస్సా, బెంగాల్, ఆంధ్రప్రదేశ్, Telangana, కర్ణాటక, తమిళనాడు, కేరళ, ఈ రాష్ట్రాలన్నీ కలిపితే ఈస్టర్న్ అండ్ సదరన్ ఇండియా వస్తాయి. ఇక్కడ ఖచ్చితంగా BJP ఇంప్రూవ్ అవుతుంది. Vote share, seat share dominant పార్టీగా ఎమర్జ్ కాకపోవచ్చు. ఎందుకంటే ఇక్కడ మీకు సౌత్లోనే హండ్రెడ్ అండ్ థర్టీ సీట్స్ ఉన్నాయి. టోటల్గా ఒక రెండు వందల ఇరవై సీట్లు, అరౌండ్ టూ ట్వంటీ సీట్స్ ఈ ఈస్టర్న్ అండ్ సదరన్ ఇండియాలో ఉంటుంది. సో ఇందులో two twenty to two thirty seats ఉంటాయి, around two twenty to two thirty seats. ఎందుకంటే హండ్రెడ్ అండ్ థర్టీ సౌత్ ఇండియాలో ఉంటే ఫార్టీ టూ బెంగాల్లో, ఫార్టీ బీహార్లో ఉంటాయి. ఓవరాల్గా two hundred and thirty seats, around two thirty seats అనుకుందాం. ఇందులో రెండు వేల పంతొమ్మిదిలో BJP కి వచ్చినవి యాభై సీట్లు కూడా రాలే, లోపే, బిలో ఫిఫ్టీ. ఈసారి ఖచ్చితంగా ఫిఫ్టీ క్రాస్ అవుతుంది. ప్రశాంత్ కిషోర్ అంచనా ఏంటంటే కేరళలో సీట్లు రాకపోవచ్చు, తమిళనాడులో డబుల్ డిజిట్లో ఓట్ షేర్ వస్తుంది అని. ఇది చాలా కీలకం భవిష్యత్తు తమిళనాడు పాలిటిక్స్కు చాలా కీలకమైనది ఏంటంటే BJP ఓట్ షేర్ నెగ్లిజిబుల్గా ఉండేది తమిళనాడులో, అది ఈసారి డబుల్ డిజిట్కు వస్తుంది అనేది ప్రశాంత్ కిషోర్ అంచనా. Telangana లో BJP ఫస్ట్ ఆర్ సెకండ్ పొజిషన్లో ఉంటుంది అన్నది ప్రశాంత్ కిషోర్ అంచనా. సెకండ్ పొజిషన్లో ఉండవచ్చు అనే దాంట్లో చాలామందికి అంచనా ఉంది.
కానీ ఫస్ట్ పొజిషన్లోనే ఉండ ఉండవచ్చు అని అంటున్నాడు. అది ఉండాలంటే more than forty percent voting రావాలి. It's not a small thing. But Prashant Kishor predict చేస్తున్నాడు ఫస్ట్ ఆర్ సెకండ్ పొజిషన్లో ఉంటామని ఉంటారని. ఇక ఒరిస్సాలో BJP నెంబర్ వన్ పొజిషన్లో ఉంటుందని, బెంగాల్లో కూడా నెంబర్ వన్ పొజిషన్లో ఉంటుంది అంటున్నాడు. ఎందుకంటే బెంగాల్లో తృణమూల్ congress కు వ్యూహకర్తగా ప్రశాంత్ కిషోర్ పనిచేశాడు. ట్వంటీ నైన్టీన్ ఎలక్షన్స్లో BJP అక్కడ ఎయిటీన్ సీట్స్ గెలుచుకుంది. కానీ ఆ తర్వాత జరిగిన అసెంబ్లీ ఎలక్షన్స్లో మోర్ దెన్ సెవెంటీ సీట్స్ తెచ్చుకున్న తృణమూల్ congress విజయాన్ని ఆపలేకపోయారు. తృణమూల్ congress కు more than two hundred seats వచ్చాయి. కానీ ఈసారి ఫార్టీ టూ lok sabha సీట్స్లో మెజారిటీ BJP కే వస్తాయన్నది ప్రశాంత్ కిషోర్ ప్రిడిక్షన్. బీహార్లో కూడా సెవెంటీన్ సీట్స్లోనే BJP పోటీ చేసిన BJP పోటీ చేసిన సీట్లలో గెలుపు శాతం చాలా ఎక్కువగా ఉంటుంది కనుక బీహార్లో కూడా BJP నెంబర్ వన్ పొజిషన్లో ఉంటుంది అన్నది ప్రశాంత్ కిషోర్ ప్రిడిక్షన్. ఫలితంగా BJP మరోసారి అధికారంలోకి రావచ్చు. కానీ మోడీ చెప్తున్నట్లు త్రీ సెవెంటీ రాకపోవచ్చు, కానీ ఎన్డీఏకు ఎన్నికల తర్వాత చేరే మిత్రులతో ఫోర్ హండ్రెడ్ రావచ్చు అన్నది ప్రశాంత్ కిషోర్ ప్రిడిక్షన్.